ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా కుంభరాశి వారి యొక్క జాతకాలు డిసెంబర్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి డిసెంబర్ 9, 10వ తేదీల్లో అతిపెద్ద 3 భయంకరమైన సంఘటనలు సంబంధించిన సంకేతాలు ఇలా ఉంటాయి. ఇక 5 సంవత్సరాల నుండి మీరు ఎదురు చూసేటటువంటి ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో అవి అక్కడి నుండి ముగుస్తాయన్నమాట. మీకు ఇక్కడ నుండి ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఏ దేవత అనుగ్రహం అనేది కలగబోతుందో ఇవన్నీ చాలా చక్కగా ఇప్పుడు ఈ వీడియోలో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చివరి 12 సంవత్సరాల నుండి చాలా ఎక్కువగా బాధలకు గురి అవుతూ వస్తున్నారు. మీకు మంచి సమయం వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురి అవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు అంతా కూడా వ్యతిరేకంగా జరుగుతుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలి అనే ఆలోచనలతో ఉంటున్నారే కానీ దాన్ని అమలు పెట్టేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా బెడిసి కొడుతూ వస్తుంది. అలాగే జాబ్ కోసం వెతికే వాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసుకునే వాళ్ళు, ఇలా అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు వ్యతిరేకంగా జరుగుతూ వస్తుంది. అయితే ఇక ఇప్పటి నుండి మీకు అలాంటి టెన్షన్సే అవసరం లేదండి. ఇక నుండి మీకు అంతా మంచి సమయం అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ దేవత అనుగ్రహం మీద మీకు అంతా శుభమే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఏకంగా కుబేరులు అలాగే మన వినాయకుడు వీరిద్దరూ కూడా కలిసి అనుగ్రహం మీ మీద ఉండబోతుందని చెబుతున్నారు. వీరిద్దరూ కలిసి ఇలా అనుగ్రహం మీ మీద చూయించబోతున్నారు. వారు మీ మీద దయ చూపితే ఇంకా ఏ విధంగా ఏ పనికి కూడా ఇక ఆటంకం అనేది ఉండదు. ఇక ఆ సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపించినట్లే. ఇక మీకు మీ జీవితంలో దేనికైనా ప్రతి ఒక్క పనికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం అయినా ఇట్టే చిటికలో మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది. కాబట్టి రాబోయే 48 గంటల్లో మీరు చేయకూడని కొన్ని పనులు అంటే ఈ రెండు పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మీకు మీ నాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నటువంటి. అవి ఏంటి అంటే, మీరు చేయాలనుకున్న పని వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఆ పనిని వాడే చేస్తాడులే, ఏముంది, నాకు టైం అంతా చాలా బాగుంది, సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా కూడా మంచే జరుగుతుంది, నాకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు, ఎవరు చేస్తే ఏంటి, పని అవ్వడం ముఖ్యమని ఆలోచిస్తే ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరు విడిచిపెట్టాలి.
మీ పని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు కదా. సో మీరు ఇక్కడి నుండి మీ పని మీరే స్వయంగా చేయాలి. ఏంటంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకున్నా, డబ్బుకు సంబంధించినటువంటి ఎటువంటి పనినైనా మీ చేతితో మీరే చేయాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి ఆ పనులు మాత్రం వారితో చేయించుకోవడం మాత్రం అస్సలు చేయకండి. ఇక రెండో పని ఏంటంటే అందరినీ నమ్మడం. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మి వాళ్లకు మీ ప్రతి పనులన్నీ అప్పచెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా ఆ పనులు చేయడం, ఈ రెండు పనులు మీరు అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఆ మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతున్నాడు. తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాశనం చేయాలని చేసేటటువంటి చూస్తూ ఉంటారు. సో మీరు ఈ రెండు పనులు కానీ జాగ్రత్తగా చేసుకుంటే ఆ మనిషి ద్వారా వచ్చే ఆ ఎటువంటి హాని ఏదైతే ఉందో అదంతా మీకు జరగకుండా ఉంటుంది. అలాగే మీరు తొందరపడి నమ్మినట్లయితే, వేరే వారిని నమ్మినట్లయితే, అలాగే మీ పనులు వేరే వారి మీద మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి అవకాశం అనేది అస్సలు దొరకదు. ఈ రెండిట్లో మీరు చేయాలనుకున్న చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా చక్కగా అమలు చేసుకోండి. మీరు చేసే ప్రతి పని కూడా సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెప్పి చెప్పి పెట్టి ఇక్కడ నుండి ఇందాక మనం అనుకున్నటువంటి సాక్షాత్తు ఇద్దరు దేవతల అనుగ్రహం మీ మీద కలగబోతుంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోయి జాబ్ చేసే వాళ్ళకు, ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉన్నారో వాళ్ళకి ప్రమోషన్తో పాటు కొత్త ఛాన్సులు కూడా వస్తూ ఉంటాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసుకునే వారికి మంచిగా సంబంధం దొరుకుతుంది. దీనితో పాటు మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దానితో మీకు ప్రతి ఒక్కటి పెళ్లికి సంబంధించింది కావచ్చు, జాబుకు సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్కు సంబంధించింది కావచ్చు. ఎవరైతే చేస్తారో వాళ్ళకి కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెట్టింపు ఫలితం అనేది మీకు దక్కబోతుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. మీరు ఇక్కడ చేయవలసిన పని ఏంటి అంటే, ఫస్ట్ మీరు ఈ యొక్క వస్తువుని వెంటనే మీరు ఇక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్ళు అయితే పర్సులో, మగవాళ్ళు అయితే ఫ్యాన్ జేబులో మాత్రం ఖచ్చితంగా దీన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా దీన్ని ఎప్పుడూ కూడా మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రువు నాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటి ఆ వస్తువు, దేన్ని మీరు జాగ్రత్త పరచుకోవాలో ఈ వీడియో చివరిలో మనం తెలుసుకుందాం.
ఇక దాంతోపాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని, దేవతా అనుగ్రహం అనేది ఎవరికి కూడా కరగదు. ఒకవేళ కలుగుతుంది అంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా తెలుస్తాయి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు పడుకున్న తరువాత ఒక్కసారిగా బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటలు నుండి 4 గంటలు మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర మేలుకువ అనేది రావడం, ఆ సమయంలో ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, పదే పదే మీకు టైంలో నిద్ర మెలకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టే ఈ టైంలో మీకు నిద్ర మెలకువ రావడం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు ఆ దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం అనేది అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. రెండో సంకేతం ఏమిటి? మీ కలలో చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడడం. ఇలా కనబడిన తరువాత కూడా మీకు కలలు అనేవి చాలా వస్తూ ఉంటాయి. కానీ దాంట్లో మనతో పాటు జరగబోయేటటువంటి సంకేతాలు అనేవి ఏమిటి అంటే మనకు గుర్తు ఉండడం అన్నమాట. చాలాసార్లు మనం ఎన్ని రకాల కలలను చూస్తూ ఉంటాం, కానీ ఆ కలలోకి అవి ఏవి గుర్తుండవు. కానీ కొన్ని కలలు మాత్రం మనం దాంట్లో జీవిస్తున్నట్లే ఇంకా కూడా నిద్ర లేచిన తర్వాత దాన్ని మనం ఎక్కువగా అంటే గుర్తుకు వస్తూ ఉంటుంది. అది అనేది మర్చిపోవడం అనేది ఉండదు. అలాగే మీరు తీర్థయాత్రలకు వెళ్తున్నట్లు, లేదంటే గుడిలో మీరు గుడికి వెళ్తున్నట్లు ఇటువంటి కొన్ని కలలు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించడం కూడా ఒక మంచి శుభ సంకేతంగానే చెప్పుకోవచ్చు. దేవునికి సంబంధించిన గదిని, మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకుంటూ ఉండండి. ఒక వస్తువుని మీరు జేబులో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక యాలుక్కాయ, అలాగే దానితో పాటు 5 లవంగాలు, ఇవి రెండూ కలిపి ఒక చిన్న పేపర్లో ఒక మూట కట్టుకొని దీన్ని రోజంతా దేవుని గదిలో పెట్టేసి తరువాత మరుసటి రోజు దాన్ని తీసి మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని పాకెట్లో పర్మనెంట్గా ఉంచేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇదంతా మీకు మంచి జరుగుతుంది. ఇకపై అంతా కూడా మీరు అనుకున్నటువంటి శుభసూచకాలనే చూస్తూ ఉంటారు. దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలా ఈ శక్తి యొక్క నీడ కుంభరాశి వారిపై ఉంది. నిజం వింటే మీరే షాక్ అవుతారు. డిసెంబర్ 9, 10 తరువాత జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు. ఈ కుంభరాశి వారు ఈ రాశి చక్రంలో ఉన్న పలు రాశులతో పోల్చినట్లయితే కనుక తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారు అనే చెప్పుకోవచ్చు. కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో వీరు చాలా అంటే చాలా ఆలోచించి ప్రణాళికలు తీసుకోలేకపోవడం అనేది వీరికి జరుగుతుంది. ఇందువలన వీరు చాలా ఇబ్బందులకు గురి అవుతూ వస్తారు. ఇలాంటి వాటిల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి.
అదేవిధంగా మీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడడం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ కుంభరాశి వారికి మరియు ఆర్థిక అభివృద్ధి జరగాలి, అలాగే వీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి. అంతేకాకుండా మీరు ఏవైతే ఇప్పుడు నూతన నిర్మాణాలను చేపట్టాలి అని అనుకుంటున్నారో మరి అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వాళ్ళు ఎందుకు ముందుకు సాగుతాయి. అలాగే విదేశీయులు ఏదైతే అయినా సరే వారు అనుకున్నవి నిజం అవ్వాలి అంటే కొన్ని పాటించవలసిన పరిహారాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిహారాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ప్రతి ఒక్కరికి ఇంటి దైవం అనేది ఒకటి ఉంటూ ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీరు కూడా మీ ఇంటికి సంబంధించిన చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించిన ఒక్కొక్క ఇంటి దైవం అనేది, కులదైవం అనేది కూడా ఉండడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. సో కాబట్టి దానికి సంబంధించి చూసినట్లయితే ఈ రాశివారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుంది. మీరు గనక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని, మీ యొక్క కుల దేవతల్ని కనుక పూజిస్తూ ఉంటే అనేసి మీకు వీలైనంత వరకు మీ పని తగిన అడ్డంకులు అనేవి కలగకుండా వస్తాయి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కొరకు మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు అనుకున్న వాటివి అన్నీ కూడా సజావుగా సాగుతూ ఉంటాయి. కాబట్టి మీరు దీన్ని గుర్తించి అయినా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి యొక్క కులదేవత అయిన దేవతను పూజించడం అనేది చాలా మంచిది. అలాగే మీరు పాటించవలసిన పరిహారాలు, కొన్ని చేయాల్సిన మార్పులు చేర్పులు గురించి ఇప్పుడు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా మరి ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులు పడడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా సాగుతూ ముందుకు వచ్చారు. ఇదంతా కూడా మీపై మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్ అని చెప్పుకోవాలి. మీ కుంభరాశి వారికి అయితే శక్తి నీడ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ఇప్పటి నుండి ఇంకో లెక్క అన్నట్లుగా నా డిసెంబర్ తరువాత నుంచి మీకు అంతా కూడా ఒక శక్తి నియమంగా ఉంటుంది. ఈ యొక్క శక్తి మీకు తోడుగా ఉండడం కారణంగా ఖచ్చితంగా మీకు అన్ని శుభ ఫలితాలు అనేవి జరగబోతున్నవి. అవి కనుక విన్నట్లయితే మీరు ఎగిరి గంతేయడం జరుగుతుంది. ఎందుకంటే మరి శక్తి యొక్క నీడ మీపై ఉండడం వల్ల మీకు ఎదురయ్యే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయి, అలాగే మీరు ఏవైతే సాధించాయి ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు అవి అన్నీ కూడా విజయాలు సాధించి ముందుకు వెళ్తారు. ఇక అంతేకాకుండా మీరు అనుకున్నట్లుగా అలాగే విదేశ ప్రయాణాలు కూడా మీకు ప్రారంభంగా ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్పుకోవచ్చు.
మరి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అంతా కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది కదా. మొదటిగా మీరు అయితే వీలైనంత వరకు కూడా సహాయం చేసే గుణాన్ని పెంచుకోవడం చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇతరులకు ఎవరైనా మీ వద్దకు వచ్చి సహాయం కొరకు వచ్చినట్లయితే కనుక అది మిత్రుడైనా మీ శత్రువైనా మీకు తెలిసిన మనిషికైనా తెలియని మనిషికైనా ఎవరైనా సరే మీకు కనుక వారితో వారికి అవసరమైన సహాయం అంటే మీకు మించి చేయడం అని చెప్పట్లేదండి. కానీ మీరు ఎంత మేరకు చేయగలరు, మీ శక్తి కొలది చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పని సాధించి విజయాలు అనేవి లభిస్తాయని చెప్పాలి. ఇక అంతేకాకుండా మరీ ఇప్పటి వరకు అంటే మీరు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఇప్పుడు నేను చెప్పే పరిహారాలు పాటించడం ద్వారా డిసెంబర్ 10వ తేదీ తర్వాత ఖచ్చితంగా మీ జీవితంలో ఎంతో అభివృద్ధి చెందగలుగుతారు. అలాగే మీ పిల్లలు ఖచ్చితంగా మంచి అభివృద్ధిలోకి చేరుకుంటారు. వారికి దైవారాధన అనేది మీరు ఖచ్చితంగా చేపించవలసి ఉంటుంది. ప్రతిరోజు దైవాన్ని పూజించడం ద్వారా దైవ సహాయం మీకు చేకూరుతుంది. ఎప్పుడైతే ఆటంకాలు వస్తాయో అటువంటి సమయంలో దైవ సహాయం మీపై ఉన్నట్లయితే, దైవ సహాయం, దైవ నీడ, దైవం తోడు కనుక మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిలో విజయాలు సాధించి ముందుకు సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకుండా దైవారాధన చేయడం ప్రారంభించండి. ఇక ఇంతే కాకుండా మరి మీ శక్తి యొక్క నీడ కుంభరాశి వారిపై ఉంది. ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నట్లే మీ ఇంటి దైవం, మీ ఇంటి యొక్క కులదేవత ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారి యొక్క శక్తి, వారి యొక్క తోడు, వారి యొక్క నీడ మీపై అయితే ఉండబోతుంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైతే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంటి దైవాలు, ఇంటి కొలువులు ఉంటారు కదా. కాబట్టి మీరు ఎల్లవేళలా పూజించడం మొదలుపెట్టండి. అంటే ఈ వీడియో చూసిన మరో విషయం నుండి మొదలు పెట్టండి. ఖచ్చితంగా డిసెంబర్ 10వ తేదీ తర్వాత అయితే మీ వారి యొక్క తోడు మీపై ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా మీకు మంచి విజయాలు లభిస్తాయి. వారి యొక్క తోడు మీతోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇక ఇంతే కాకుండా పరిహారాలు తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ డిసెంబర్ తర్వాత మీరు అనుకున్నవన్నీ సాధించాలి, ముందుకెళ్ళాలి, విజయాలు లభించాలి అని అనుకున్నట్లయితే ముందుగా మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక దైవారాధన. ఇది కూడా ప్రతిరోజు చేయాలి. మరి ముఖ్యంగా మీ ఇంటి కులదేవత అయిన దైవాన్ని ప్రార్థించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎల్లవేళలా మరియు ప్రతి శనివారం కూడా మీరైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దైవారాధన, అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించడం మరియు ప్రతి శనివారం ఉదయం సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ముందు మీ యొక్క దీపారాధన వెలిగించి అక్కడ స్వామిని పూజించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. ఈ పరిహారాలు అయితే పాటించినట్లయితే కనుక, నేను చెప్పిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఏవైతే విజయాలు సాధించాలి అని అనుకుంటున్నారో మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. సో విన్నారు కదండి, ఈ కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ నెలలో ఎలా ఉండబోతున్నాయి తెలుసుకొని జాగ్రత్త పడండి ఫ్రెండ్స్. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.